ఈరోజు ఎర్రగుంట్ల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట జువారి సిమెంటు పరిశ్రమ బాధిత గ్రామమైనటువంటి వలసపల్లె గ్రామస్తులు ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ధర్నాకు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం కడప జిల్లా కమిటీ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు జువారి సిమెంటు క్వారీకి అర కిలోమీటర్ కిలోమీటర్ మధ్యలో వలసపల్లె గ్రామం ఉంది. అక్కడ ఈ నాపరాయి గనుల బాంబ్ బ్లాస్టింగ్ సంబంధించి శబ్ద తరంగాలు పెద్ద ఎత్తున భూమి కదిలి భూకంపాన్ని మరిపించే విధంగా ఈరోజు వలసపాలెం వలసపల్లె గ్రామ ఇళ్ళన్నీ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున నెరలు చీరి డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. రెండోది, అక్కడ ఉండేటువంటి ప్రజలు ఇల్లు కూలి మనుషులు చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది. గడిచిన రెండు మూడు రోజుల కిందటే వీరమ్మ అనేటువంటి ఆ అమ్మ ఇంట్లో పనుకున్నప్పుడు ఈ బాంబ్ బ్లాస్టింగ్ శబ్దాల వల్ల మరి ఇల్లు కూలిపోయి ఆమె చనిపోవడం జరిగింది. దానికి జువారి సిమెంట్ యాజమాన్యమే బాధ్యత వహించి ఆమె కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు జువారి యాజమాన్యము క్వారీల్లో చేస్తున్నటువంటి బాంబ్ బ్లాస్టింగ్స్ ఏవైతే ఉన్నాయో నిబంధనలకు విరుద్ధంగా చాలా డెప్త్కు పోయి పేలుస్తూ ఉన్నారు. ఇది చట్ట విరుద్ధమైనటువంటిది. రెండోది, జువారీ సిమెంట్లో సిమెంట్లో కలుపుతున్నటువంటి రసాయనిక సమ్మేళనాలు ఏవైతే ఉన్నాయో అవి డోసు విపరీతంగా పెంచి కలుపుతా ఉన్నారు. దానివల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీరు, గాలి రెండు కలుషితమై ఇక్కడ పెద్ద ఎత్తున క్యాన్సర్ వ్యాధికి ప్రజలు గురవుతా ఉన్నారు, చర్మ వ్యాధులకు గురవుతా ఉన్నారు, అట్లాగే శ్వాసకోశ వ్యాధులకు గురవుతున్నారు. వాటికి కూడా జువారీ యాజమాన్యమే బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడోది, ఈరోజు జువారీ యాజమాన్యం చేస్తున్నటువంటి చట్టవిరుద్ధమైనటువంటి క్వారీలో పనులు కానీ, చట్టవిరుద్ధంగా చేస్తున్నటువంటి సిమెంట్ ఉత్పత్తిలో కలుపుతున్నటువంటి రసాయనానికి సంబంధించి కానీ, ఈరోజు భూగర్భ గన శాఖ ప్రభుత్వ శాఖ వారు కానీ, గనుల శాఖ వాళ్ళు కానీ ఈరోజు యాజమాన్యాలకు కొమ్ము కాస్తున్నట్టు పరిస్థితి, అమ్ముడుపోతున్నటువంటి పరిస్థితి, నిద్రపోతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి ఈ అధికారులు వెంటనే వాళ్ళ నిద్ర మత్తు వదులుకొని వెంటనే యాజమాన్యం పైన నోటీసులు ఇచ్చి ఆ గనులను పరిశీలించాలని, అట్లాగే తయారవుతున్నటువంటి సిమెంట్లో కలుపుతున్నటువంటి రసాయన దీనికి సంబంధించిన కూడా పరిశోధన చేయాలని చెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఈ బాధిత కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వానికి రిపోర్టు ఇవ్వాలని చెప్పి.